జరుగుతుంది మీరు చేస్తున్నారు చెప్తున్నారు క్లారిటీగా చెప్తున్నా ఎస్పీ అధికారులు వచ్చి మొత్తం చెప్తున్నారు మీకు అర్థం కావట్లేదు చిన్నటి నుంచి తిండి చెప్పలేక వర్షంలో దట్టుకుంటే ఇక్కడ పడి ఏడుస్తున్నాం చెప్తా మీరు ఇక్కడ ఉన్నారంటే మీ పర్పస్ ఉంది మీరు ఇక్కడ ఉన్నారంటే పర్పస్ ఉంది మీరు ఎక్కడ యమ్మ బాజనని మాకు తెలుసా విషయం బాజన గురించి నేను ఉన్నాడలేదు మా పొలమే చేస్తాక నేను ఎందుకు ఇబ్బంది పెడతారన్న అంతే ఉంది బాబూ నేను తీస్తావా ఎవర కూడా తీస్తావు నేను ఏడి బాతు బాసలది గాని ఆ అబ్బాయి కొట్టే వీడియో అద్దంట అలా మన్నే వాళ్ళని చెప్పండి అక్క అక్క ఈ వీడియో ఎవరికన్నా పెట్టమన్న ಮಕ್ಕನ್ನೂ ಪೂರ್ತಿಗೂ ಮಾತಾಡಿದ್ವರ್ ಅಂತ ಪೂರ್ತಿ